అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే శ్రీ మహావిష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తారు, ఎందుకు ఎత్తారు అనేది పూర్తిగా మనం ఈ వీడియోలో చూద్దాం. పూర్వం మూడవ ద్వాపరయుగం అంతం అయ్యే సమయంలో ఉపరచవసుడు అనేవాడు ఉండేవాడు. అతని కుమార్తె సత్యవతి. ఆమెకు పరాశక్తి మహర్షికి జన్మించిన వాడు వ్యాసుడు. వ్యాసుడు పుట్టిన వెంటనే తల్లిదండ్రులు అనుమతితో అడవులకు వెళ్ళి తపస్సు చేసి జ్ఞానం పొందాడు. ఆయన ఒకరోజు బదరికా ఆశ్రమంలో ప్రవసి ప్రవహిస్తున్న సరస్వతీ నదిలో స్నానం చేసి ఒక చోట నిశ్చలంగా కూర్చొని శ్రీహరిని ధ్యానం చేశాడు. ఆ సమయంలో ఆయనకు రాబోయే కలియుగంలో ప్రజలు మందబుద్ధులై అల్పాయుషులై కలిగి ఉండి పిరికివారిగా ఉంటారని, అలాగే మందబుద్ధితో అశాంతితో జీవిస్తారు అని తెలిసింది. అప్పుడు ఆ మహర్షి ప్రజలకు అర్థం కావాలని వేదాలను నాలుగు భాగాలుగా చేసి తన శిష్యులైన శైలునికి ఋగ్వేదం, జైమినికి సామవేదం, వైశంపాయనునికి యజుర్వేదం, సమంతునికి అథర్వణ వేదం బోధించారు. తర్వాత వేద సారాన్ని ఇతిహాసాలుగా పురాణాలుగా రాసి రోమహర్షణ మహర్షికి తెలిపాడు. వేదాలను గ్రహించిన నలుగురు శిష్యులు వేదాలను మరలా విభజించి వాటిని తమ శిష్యులకు నేర్పారు. అలా వేదాంగాలు ఏర్పడ్డాయి. అంతేకాకుండా వేదాలను శూద్రులు, స్త్రీలు చదవటానికి అర్హత లేనందున వారి కోసం వేదాలు అర్థం తెలిపే భారతం రాశాడు. అందుకే భారతాన్ని పంచమ వేదం అంటారు. అయినా ఇంకా వ్యాసునికి ఏదో చేయాలని తపన అనేది ఉండేది. ప్రజలు తరించే మార్గం ఏంటి అనే విషయం గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు సరస్వతీ నది ఒడ్డున ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్న వ్యాస మహర్షి వద్దకు నారదముని వచ్చారు. వ్యాసుడు ఆయనను ఆహ్వానించి అతిథి సత్కారాలు చేశారు. మహర్షి, ఎందుకు దిగులుగా ఉన్నారు? నీ దిగులుకు కారణం ఏమిటి అని నారదుడు అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు, నారద, నీవు త్రికోల సంచారివి. ఇతరుల మనసుల్లో ఏముందో ఇట్టే తెలుసుకోగల శక్తి నీకు ఉంది. నా మనసులో బాధ నీకు తెలియదా అని అడుగుతాడు. ఆ బాధను పోగొట్టే మార్గం చూపండి స్వామి అనగానే అప్పుడు నారదుడు, వ్యాస, నీవు ఎన్నో గ్రంథాలు రాశావు, కానీ శ్రీహరి చరిత్రను రాయలేదు. ఆ నారాయణ చరిత్రను చదివినా విన్నా జన్మ తరిస్తుంది. విష్ణుభక్తి లేని వారికి జ్ఞానం కలగదు. జ్ఞానం లేని పనుల వలన పనులు సఫలం కావు. వాటి వలన పుణ్యం కూడా దక్కదు. అందుకే ప్రజల కోసం ఎన్నో గ్రంథాలు రాసిన నీ మనసు సంద్రంలో నావల అటూ ఇటూ ఊగుతూ ఉంది. నీ మనోవేదన తొలగిపోయేందుకు శ్రీమన్నారాయణి అవతారాల గురించి ఒక గ్రంథం రాయి, నీ మనోవేదన తొలగిపోతుంది అని చెబుతాడు.
నారద మహర్షి సూచన మేరకు వ్యాస మహర్షి శ్రీహరి లీలావతారాల గురించి bagavatham పేరున ఒక పురాణం రచించాడు. దానిని తన కుమారుడు శకునికి బోధించాడు. సమస్త విశ్వానికి కారణభూతమైన పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన నిర్గుణుడు. ఆ దేవదేవుడు త్రిగుణాలకు కూడిన తమ మాయను ఈ సమస్త విశ్వానికి సృష్టిస్తాడు. తమ వల్ల సృష్టింపబడిన జంతుజాలం బాధపడుతున్నప్పుడు వాటిని బాధను తీర్చడానికి లేదా దుష్టులు ఎక్కువైపోతే పాపం పెరుగుతున్నప్పుడు ఆ దుష్టులను శిక్షించి శిష్టరక్షణ చేసేందుకు జంతుజాలంలో ఒకరిగా అవతరిస్తూ ఉంటాడు. వీటిని లీలా అవతారాలు అంటారు. ఈ విధంగా ఇప్పటికీ విష్ణువు అరవై ఇరవై ఒక్క అవతారాలు ఎత్తాడు. వీటిలో కొన్ని తక్కువ కాల పరిమితి కలవి, కొన్ని చాలా సంవత్సరాలు కాలం పరిధి కలవి. అందులో మొదటి అవతారం శ్రీహరి బ్రహ్మ బ్రహ్మజ్ఞానం కలవాడిగా బ్రహ్మచారిగా ఉంటాడు. రెండవ అవతారం వరాహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు వరాహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి చంపి పాతాళంలో మిగిసిపోయిన భూమిని పైకెత్తి దానిని యథాస్థానంలో ఉంచాడు. ఇక మూడవ అవతారం నారదావతారం. ఈ అవతారంలో విష్ణువు హరిభక్తిని బోధిస్తూ ఉంటాడు. నాలుగో అవతారంలో నరనారాయణ అవతారం. ఈ అవతారంలో నరనారాయణులుగా అవతారం ఎత్తి తపస్సు చేసి తపోబలం గురించి లోకానికి చాటారు. ఐదవ అవతారం కపిలునిగా జన్మించి అసురి అనే బ్రాహ్మణుగా జన్మించి సాంఖ్యయజ్ఞం బో సాంఖ్యయోగం బోధించాడు. ఆరో అవతారం అత్రి అసూయలకు దత్తాత్రేయునిగా జన్మించి నలర్కుడు ప్రహ్లాదునకు తత్వాన్ని ఉపదేశించాడు. ఏడో అవతారం యాకుతి రుచి దంపతులకు యజ్ఞుడిగా జన్మించి స్వయంభువు మన్వంతరం రక్షించాడు. ఎనిమిదవ అవతారంలో మేరుదేవి నాభి దంపతులకు యురు విక్రముడుగా జన్మించి పరమహంస మార్గం తెలిపే పండితులకు జ్ఞానాన్ని పెంచాడు. తొమ్మిదో అవతారం పృథ్వీగా జన్మించి భూమిపైన సమస్త వస్తువులను పుట్టించాడు. పదవతారంలో చాక్షుణ మనువు కాలంలో మీనా అవతారంగా జన్మించి వైవస్వత మనువు రక్షించాడు. పదకొండో అవతారంలో కూర్మావతారం. ఈ అవతారంలో శ్రీహరి కూర్మరూపం ధరించి మందర పర్వతం తమ వీపుపై నిలిపి మోశాడు. పన్నెండో అవతారం. ఈ అవతారంలో ధన్వంతర రూపం ధరించి అమృత కలశంతో క్షీరసాగరం నుండి జన్మిస్తాడు. పదమూడో అవతారం మోహిని రూపం ధరించి అమృతాన్ని దేవతలకు మాత్రమే అందునట్లు చేశాడు. పద్నాలుగో అవతారంలో నరసింహ అవతారం. నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. పదిహేను అవతారంలో వామన అవతారం ఎత్తి బలిని పాతాళానికి పంపాడు. పదహారు అవతారంలో పరశురామ అవతారం. పరశురామ అవతారం ఎత్తి అహంకారులైన రాజులను హతమార్చి భూమిని బ్రాహ్మణులకు అప్పగిస్తాడు. పదిహేడవ అవతారంలో వ్యాసుని అవతారం.
వ్యాసుని అవతారం ఎత్తి వేదాలను విభజించి పురాణాలను లోకాలకి అందిస్తాడు. పద్దెనిమిదవ అవతారంలో రాముని అవతారంగా రావణుణ్ణి వధిస్తాడు. పంతొమ్మిదవ అవతారంలో బర బలరాముని అవతారం, ఇరవై అవతారం కృష్ణుని అవతారం, ఇరవై ఒకటవ అవతారం బుద్ధుని అవతారంలో అహింస యొక్క గొప్పతనం తెలిపాడు. కలియుగంలో శ్రీహరి శంబళ గ్రామంలో విష్ణు శర్మ అను బ్రాహ్మణుడికి కుమారుడుగా పుట్టి kalki avatharamలో దుష్ట శిక్షణ చేస్తాడు అని సూతుడు శ్రీహరి అవతారాల గురించి భాగవత పురాణంలో తెలిపాడు. పరీక్షత్తు అభిమన్యుని కుమారుడు. జనరంజకంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఒకనాడు పరీక్షిత్తు అడవికి వేటకు వెళ్ళి జంతువులను వేటాడి అలసిపోతాడు. విపరీతమైన దప్పికతో తాగునీటి కోసం వెతికాడు. ఎంత వెతికినా నీటి జాడనేది కనిపించలేదు. దప్పికతో అలసటతో రాజుకు కోపం ఎక్కువైంది. ఆ సమయంలో అతనికి సమీపంలో ధ్యానం చేసుకుంటున్న ఉన్న శమీక మహర్షి కనిపిస్తాడు. పరీక్షిత్తు మహర్షి వద్దకు వెళ్ళి మంచినీరు అడిగారు. కానీ ధ్యానంలో ఉన్న మహర్షి మహారాజు మాటలు వినిపించుకోలేదు. దానితో కోపంతో పరీక్షిత్తు అక్కడ చచ్చిపడి ఉన్న ఒక పామును తపస్సులో మునిగి ఉన్న మహర్షి మెడలో వేసి వెళ్ళిపోయాడు. ఆ సంఘటన చూసి కొందరు శిష్యులు ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయాడు. తర్వాత కొంతసేపటికి అక్కడికి వచ్చిన మహర్షి కుమారుడు శృంగి జరిగిన సంగతి ఇతరుల మును ఇతరుల మునుల సహాయ శిష్యుల వలన తెలుసుకొని అహంకారంతో పాటు పాము కలేబరాన్ని నా తండ్రి మెడలో వేసిన ఇటువంటి రాజులను శపించి తీరాల్సిందే అనుకొని కాళ్ళు కడుక్కొని ఆచమం నుంచి ఆచమనం చేసి నా తండ్రి మెడలో చచ్చి పామును వేసి ఆ రాజు ఈ రోజు నుండి ఏడవ రోజు నాటికి తక్షకుని కాటుతో మరణించవలే అని శపిస్తాడు. అప్పుడే ధ్యానం ముగించుకొని కనులు తెరిచి తన మెడలో ఉన్న చచ్చిన పామును చూసి అంతా గ్రహించిన శమీక మహర్షి తన కుమారుడు శృంగితో, నాయనా శృంగి, నువ్వు తొందరపడ్డావు. రాజు చనిపోతే రాజ్యంలోని ప్రజల పరిస్థితి ఏంటి? రాజు లేని రాజ్యం అల్లకల్లోలం అవుతుంది. రాజు దప్పికతో ఆశ్రమానికి వస్తే అతని దప్పిక తీర్చలేకపోయాను. కోపంతో అతడు చచ్చిన పామును నా మెడలో వేశాడు. దాని వలన మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా. చిన్న తప్పుకు అంత పెద్ద శిక్ష అవసరమా అని మందలించి కొంతమంది శిష్యులను పరీక్షిత్తు వద్దకు పంపి శృంగి శాపం గురించి చెప్పి రమ్మన్నాడు. శృంగి శాపం గురించి తెలుసుకున్న పరీక్షిత్తు కుమిలిపోయాడు. తనకు తగిలిన శాస్తి జరిగింది అని బాధపడ్డాడు. రాజభోగాలు, రాజ్యం ఏమీ వద్దని ఆహార పానీయాలు వదిలి గంగానది తీరానికి వెళ్ళి నదిలో మునిగి ఆ తీర్థాన్ని ప్రాయోచిత్తం చేసుకొని అక్కడే ఉండిపోయాడు. ఆ విషయం తెలిసి అత్రి, మైత్రేయ, భరద్వాజ, భృంగు, వశిష్ఠ, విశ్వామిత్ర మొదలగు మహర్షులు పరీక్షిత్తును చూడటానికి వస్తాడు. మునులు అందరూ కలిసి ముక్తికి సాధనాలుగా ఏమిటి అని ఆలోచించసాగారు. అంతలో అక్కడికి శుకమహర్షి వస్తాడు. ఆయన ప్రాపంచిక దృష్టి లేనివాడు. ఎప్పుడు పరమేశ్వరుని చూస్తూ దిగంబరంగా ఎక్కడా నిలవకుండా తిరుగుతూ ఉంటాడు. సాధారణంగా ఎవరినీ యాసించని పలకరించని శుకమహర్షి రాకకు పరీక్షిత్తు మహారాజు ఆశ్చర్యపోతాడు. పరమానందం పొంది ఎదురుగా వెళ్ళి చేతులు జోడించి నిలబడ్డాడు. తమకు ముక్తి మార్గం ప్రసాదించమని కోరాడు. అప్పుడు శుకమహర్షి, రాజా, ఇది మాయాలోకం. సంసార బంధంలో మునిగి ప్రజలు అజ్ఞానులుగా మారి చివరకు చనిపోతూ ఉన్నారు. ప్రజలకు సాంఖ్యక యోగం మేలు లభిస్తుంది. నీవు దానిని గ్రహించి నారాయణ్ణి పూజించు. నీవు హరిభక్తుడు కనుక నీకు నా తండ్రి అయిన వ్యాసులు వారు తెలిపిన bagavatham వివరిస్తారు. దాని వలన నీకు మోక్షం లభిస్తుంది. నారాయణను తలుచుకుంటే చాలు మోక్షం లభిస్తుంది అంటూ పరీక్షిత్తుకు bagavatham యొక్క విశిష్టను తెలుపుతాడు. అలాగే పూర్వం గట్వాంగుడు అనే చక్రవర్తి ఉండేవాడు. ఇంద్రుడు మొదలైన దేవతలు రాక్షసులతో యుద్ధం చేయలేక గంట్వాగుని సాయం కోరారు. అప్పుడు అతను రాక్షసులతో యుద్ధం చేసి వారిని సంహరిస్తాడు. దేవతలు అప్పుడు కంట్వాగుని వరం కోరమన్నాడు. అప్పుడు కంట్వాగుడు వారిని తమ ఆయుష్ ఎంతో తెలపమన్నాడు. వారు అతని జీవన ప్రమాణాన్ని సరిగ్గా మూడు గడియలు మాత్రమే ఉందని చెప్పారు. ఇది విన్న కంట్వాగుడు వెంటనే ఇంటికి వెళ్ళి సమస్త రాజభోగాలు సుఖాలు వదిలి నిరాగిరా మారి హరినామస్మరణ చేసి మోక్షం పొందాడు. ఈ విధంగా కంట్వాగుడు కేవలం రెండు గడియల్లోనే ముక్తి పొందుతాడు. నీకు వారం రోజులు గడువు ఉంది. ఈ కాలంలో నీవు ముక్తిని పొందవచ్చు. చివరి సమయం దగ్గర అయింది అని భావించాక భార్యాపుత్రులపై మమకారం వదిలి పుణ్యనదుల్లో స్నానం చేసి పవిత్రమైన స్థలంలో ఒంటరిగా శుద్ధి చేయబడిన భూమిపై దర్భ లేదా మృగచర్మం ఆసనంగా వేసుకొని ఇంద్రియాలను నిశ్చయంగా ఉంచుకొని ఆ నారాయణి రూపాన్ని మనసులో నిలుపుకొని బుద్ధిని స్థిరంగా ఉంచుకుని ధ్యానం చేస్తే ఆ పరమాత్మ రూపం కనిపిస్తుంది అని శుకమహర్షి శృంగి శాపానికి గురైన పరీక్షిత్తు మహారాజుకు హితబోధ చేశాడు. ఇది కంట్వాగుని వృత్తాంతం. ఇలా హరి శ్రీహరి మన శ్రీనివాసుని శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు అన్నీ ఇన్ని కాదండి. ఇంతవరకు విన్న ఈ కథలన్నీ విన్నవారికి నా ధన్యవాదాలు. ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగి ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో తులుతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.